Hi everyone, welcome to KK Spoken English. Friends, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి అక్కడ గంట సింబల్ ఉంటుంది, మీరు కనుక దాని మీద క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు యూట్యూబ్లో చూపించడం జరుగుతుంది. Hi everyone, welcome to KK Spoken English. Friends, ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో అంటే మన యొక్క రిఫ్రిజిరేటర్లో మనం కొన్ని వస్తువులు పెడతాం, వాటిని ఎలా డిస్క్రైబ్ చేయాలి అంటే వాటి యొక్క ప్లేసెస్ గురించి మనం మాట్లాడతాం. ఐస్ క్రీమ్ ఎక్కడ ఉంది, బిస్కెట్స్ ఎక్కడ ఉన్నాయి, చాక్లెట్స్ ఎక్కడ ఉన్నాయి, చీజ్ ఎక్కడ ఉంది, కర్డ్ ఎక్కడ ఉంది, మిల్క్ ఎక్కడ ఉంది, వెజిటేబుల్స్ ఎక్కడ ఉన్నాయి, ఇట్లా. అలాగే ఫ్రిడ్జ్లోని ఆ ప్లేస్ని మనం ప్లేసెస్ గురించి అడగాల్సి వచ్చినప్పుడు, దానికి జవాబు ఇవ్వాల్సి వచ్చినప్పుడు దాన్ని మనం స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా చెప్తాం. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. Where are the tomatoes? Tomatoes ఎక్కడున్నాయి? They're in the refrigerator. అవి రిఫ్రిజిరేటర్లో ఉన్నాయి. Where's the ice cream? Ice cream ఎక్కడుంది? It's in the freezer. అది ఫ్రీజర్లో ఉంది. Where are the chocolates? Chocolates ఎక్కడున్నాయి? They're in the refrigerator. అవి రిఫ్రిజిరేటర్లో ఉన్నవి. Where's the cheese? Cheese ఎక్కడుంది? It's in the refrigerator. అది రిఫ్రిజిరేటర్లో ఉంది. Where's the soda? Soda ఎక్కడుంది? It's in the refrigerator. అది రిఫ్రిజిరేటర్లో ఉంది. Where's the butter? Butter ఎక్కడుంది? It's in the refrigerator. అది రిఫ్రిజిరేటర్లో ఉంది. Where are the carrots? క్యారెట్లు ఎక్కడున్నాయి? They're in the refrigerator. అవి రిఫ్రిజిరేటర్లో ఉన్నవి. Where's the cake? Cake ఎక్కడుంది? It's in the refrigerator. అది రిఫ్రిజిరేటర్లో ఉంది.
Where are the brinjals? వంకాయలు ఎక్కడున్నవి? They're in the refrigerator. అవి రిఫ్రిజిరేటర్లో ఉన్నాయి. Where are the drumsticks? ములక్కాడలు ఎక్కడ ఉన్నాయి? They're in the refrigerator. అవి రిఫ్రిజిరేటర్లో ఉన్నాయి. Where are the apples? Apples ఎక్కడ ఉన్నాయి? They're in the refrigerator. అవి రిఫ్రిజిరేటర్లో ఉన్నాయి. Where are the lemons? నిమ్మకాయలు ఎక్కడున్నాయి? They're in the refrigerator. అవి రిఫ్రిజిరేటర్లో ఉన్నాయి. Where are the green chillies? పచ్చిమిరపకాయలు ఎక్కడ ఉన్నాయి? They're in the refrigerator. అవి రిఫ్రిజిరేటర్లో ఉన్నాయి. Where are the potatoes? బంగాళదుంపలు ఎక్కడ ఉన్నాయి? They're in the cabinet. అవి క్యాబినెట్లో ఉన్నాయి. Where are the cookies? Cookies ఎక్కడ ఉన్నాయి? They're in the cabinet. అవి క్యాబినెట్లో ఉన్నాయి. Where's the salt? ఉప్పు ఎక్కడుంది? It's in the cabinet. అది క్యాబినెట్లో ఉంది. Where are the onions? ఉల్లిపాయలు ఎక్కడున్నాయి? They are in the cabinet. అవి క్యాబినెట్లో ఉన్నాయి. Where are the bananas? అరటిపళ్ళు ఎక్కడున్నాయి? They're on the counter. అవి కౌంటర్ మీద ఉన్నాయి. Where is the sugar? Sugar ఎక్కడుంది? It's on the counter. అది కౌంటర్ మీద ఉంది. Where's the tea packet? Tea packet ఎక్కడుంది? It's in the cabinet. అది క్యాబినెట్లో ఉంది.